Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం పెట్టుబడుల సదస్సు మీద దృష్టి కేంద్రీకరించింది. ముఖ్యమంత్రి Chandrababu Naidu, IT మంత్రి నారా Lokesh సహా మొత్తం యంత్రాంగం కన్నంతా విశాఖపట్నం మీదే ఉంది. పద్నాలుగు పదిహేను తారీఖుల్లో జరిగే CII summit చుట్టూ చాలా పెద్ద చర్చ సాగించే ప్రయత్నంలో ఉన్నారు. అందుకు అనుగుణంగానే నారా Lokesh ఢిల్లీ వెళ్ళారు, అక్కడ ప్రెస్ మీట్ పెట్టారు, పెట్టుబడుల గురించి చాలా హడావిడి చేశారు. ఇట్లా రాష్ట్రం అంతా తమ చుట్టూ, తమ పెట్టుబడుల చుట్టూ, తాము నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం చుట్టూ చర్చ జరగాలనే కాంక్షతో ఉన్నారు. సరిగ్గా ఇదే సమయంలో ఉప ముఖ్యమంత్రి పాత్ర ఏంటి అన్నది ఎవరికీ అంతుపట్టకుండా ఉంది. వైజాగ్ సమ్మిట్లో డిప్యూటీ సీఎం పాల్గొంటారా, పాల్గొంటే ఆయనకి ఎలాంటి పాత్ర దక్కుతుంది, ఇవన్నీ కీలకమైనటువంటి అంశాలుగా ఉన్నాయి. ఇలా ఒకవైపు వ్యవహారం అంతా పెట్టుబడుల చుట్టూ సాగుతుండగానే Pawan Kalyan అనూహ్యంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఫారెస్ట్ భూములు ఆక్రమించారు అన్నట్టుగా ఒక వీడియో విడుదల చేశారు. ఈ వీడియోని తొలుత కేబినెట్ భేటీలోనే Pawan Kalyan ప్రస్తావించారు. తాను చిత్తూరు కుంకి ఏనుగుల శిక్షణా కేంద్రానికి వెళ్తున్న సమయంలో మంగళంపేట ఫారెస్ట్ మీదుగా ప్రయాణిస్తూ ఒక వీడియో తీశానని, దాన్ని త్వరలోనే విడుదల చేస్తానని నేరుగా కేబినెట్ భేటీలోనే వెల్లడించారు. అయితే ఆ త్వరలో విడుదల చేయడానికి ఆయన ఈ వీడియో కోసం ఇంత టైం ఎందుకు తీసుకున్నారు అన్నది ఆసక్తికరం. ఆ వీడియో ఈ రోజు ఎందుకు విడుదల చేశారు అన్నది మరొక కీలకమైనటువంటి అంశం. మొత్తంగా వీడియోనైతే ఆయన సోషల్ మీడియాలో రిలీజ్ చేశారు. అందులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భారీగా భూ ఆక్రమణలకు పాల్పడ్డారని, ఆ భూముల వ్యవహారం త్వరలోనే తేల్చబోతున్నామని, ఆ అక్రమ భాగోతం అంతా పూర్తిగా బయట పెడతామని, ఇప్పటికే అటవీశాఖ అనేక భూముల్ని తిరిగి స్వాధీనం చేసుకుందని ఇట్లా చాలా రకాల విషయాలు చెప్పుకొచ్చారు. ప్రస్తుతం అటవీశాఖ మంత్రిగా ఉన్న Pawan Kalyan మాజీ అటవీశాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గురించి చేసిన ఈ కామెంట్స్ పెద్ద చర్చకి ఆస్కారం ఇచ్చాయి. సరిగ్గా ఇదే సమయంలో ఈ వ్యవహారంలో పెద్దిరెడ్డి Mithun Reddy ఎంట్రీ ఇచ్చారు. రాజంపేట నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ ysrcp ఎంపీ ఇప్పుడు Pawan Kalyan కి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. ఆ భూములు తాము రెండు వేల సంవత్సరంలో కొనుగోలు చేశామని, రెండు వేలంటే తాము అధికారంలో లేమని, Chandrababu ప్రభుత్వం ఆనాటికి ఉమ్మడి రాష్ట్రంలో అధికారంలో ఉండగా కొనుగోలు చేసిన భూములని, ఆ భూముల్లో ఎటువంటి అక్రమాలు లేవని Pawan Kalyan కి దమ్ముంటే నిరూపించాలని ఛాలెంజ్ విసిరారు. గతంలో కూడా రెడ్ శాండిల్ విషయంలో ఇట్లాంటి ఆరోపణ చేసి Pawan Kalyan పారిపోయారని, ఇప్పుడైనా ఈ ఆరోపణల మీద తన సవాల్ని స్వీకరించాలని పెద్దిరెడ్డి Mithun Reddy కోరుతున్నారు. దాంతో ఈ వ్యవహారం ఇప్పుడు రాజకీయ రంగు పులుముకుంటున్నట్టుగా కనిపిస్తోంది. రాష్ట్రంలో పెట్టుబడుల చుట్టూ పెద్ద స్థాయిలో చర్చ సాగాలని Chandrababu, Lokesh ఆలోచిస్తుంటే అందుకు విరుద్ధంగా Pawan Kalyan తన వ్యవహారాన్ని తెర మీదకు తీసుకొచ్చి రచ్చని పెద్దిరెడ్డి కుటుంబం అటవీ భూముల ఆక్రమణ చుట్టూ మళ్లించే ప్రయత్నంలో ఉన్నారా అనే అనుమానం కలుగుతోంది. Chandrababu, నారా Lokesh చేస్తున్న విషయానికి ప్రచారం రాకుండా రాజకీయ దుమారం మంగళంపేట భూముల చుట్టూ తిప్పే ప్రయత్నంలో Pawan Kalyan ఎందుకు దిగారు అన్నది కీలకమైన అంశం. ప్రస్తుతం రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ ఒక టాపిక్ పాయింట్గా ఆంధ్రప్రదేశ్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ ఒక కీ ఇష్యూగా మారాలని Chandrababu ఆశిస్తుంటే Pawan Kalyan అందుకు విరుద్ధంగా మంగళంపేట ఫారెస్ట్ భూముల్లో ఆక్రమణల విషయాన్ని ప్రస్తావనకి తీసుకురావడం ద్వారా ఏం సాధించాలనుకుంటున్నారు అనే ప్రశ్న ఉదయిస్తుంది. నిజానికి పెద్దిరెడ్డి భూముల చుట్టూ వివాదం కొత్త ఏం కాదు. గత ఏడాదే ఈనాడు పత్రిక ఈ విషయాల మీద చాలా పెద్ద రచ్చ చేసింది. మూడు నాలుగు రోజుల పాటు సిరీస్గా పెద్దిరెడ్డి కుటుంబాన్ని టార్గెట్ చేస్తూ వివాదం సృష్టించింది. అప్పట్లోనే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సంబంధించి ఉన్నతాధికారులంతా రంగంలోకి దిగారు. జిల్లా కలెక్టర్ నేరుగా ఫీల్డ్లోకి వెళ్ళారు, విజిట్ చేశారు, పరిశీలించారు, అనేక అంశాల మీద రిపోర్ట్ కూడా ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు ఆ భూములకు సంబంధించి పూర్తిగా అవి పెద్దిరెడ్డి సొంతం కాదు అని నిరూపించడంలో అధికార యంత్రాంగం సక్సెస్ కాలేకపోయింది. అయినా ఇప్పుడు Pawan Kalyan ఆ వివాదాన్ని తెర మీదకి తీసుకురావడం ద్వారా, కొత్తగా ఈ వివాదం పాత వివాదాన్ని మళ్ళీ ముందుకు తీసుకురావడం ద్వారా ఏం సాధించాలనుకున్నారు అన్నది కీలకమైనటువంటి విషయంగా కనిపిస్తుంది. నిజంగా Pawan Kalyan అటవీ శాఖ మంత్రిగా ఉన్నందుకు రిజర్వ్ ఫారెస్ట్ భూములు పెద్దిరెడ్డి ఆక్రమించుంటే వీడియోలు రిలీజ్ చేయడం కాకుండా ఆయనే ఆ భూములు మొత్తాన్ని స్వాధీనం చేసుకుని పెద్దిరెడ్డి కుటుంబం చెర నుంచి ఆక్రమణలు విడిపించాల్సిన బాధ్యత ఉంటుంది. అందుకు విరుద్ధంగా గతం నుంచి వివాదంగా ఉన్నటువంటి అంశాన్ని ఇప్పుడు మళ్ళీ వీడియో తీసి అదేదో తాను సాధించాను అని చెప్పుకునే ప్రయత్నం చేయడం ద్వారా రాజకీయ వివాదానికి ఆయన శ్రీకారం చుట్టారు అనే అభిప్రాయం బలపడుతుంది. తద్వారా Vizag CII summit చుట్టూ దృష్టి మళ్లించే ప్రయత్నానికి ఆయనే ప్రయత్నం చేస్తున్నారా అనే అనుమానానికి ఇక్కడ ఆస్కారం కలుగుతుంది. మొత్తంగా పెద్దిరెడ్డి కుటుంబం మీద Pawan Kalyan సంధించినటువంటి వీడియో అస్త్రం ఎంత వివాదానికి కారణమవుతుంది, ఎంతవరకు ఈ వివాదం మళ్ళుతుంది అన్నది కీలకమైనటువంటి విషయం. ఇప్పటికే ఎంపీ పెద్దిరెడ్డి Mithun Reddy ఛాలెంజ్ చేసినటువంటి తరుణంలో Pawan Kalyan గతంలో మాదిరిగా వెనకడిగేయకుండా నిరూపించి ఆ భూముల విషయంలో నిగ్గు తేల్చాలని సవాల్ చేసినటువంటి తరుణంలో ఇప్పుడు dcm ఏం చేస్తారు? ఉప ముఖ్యమంత్రి ఇప్పుడైనా ఈ భూముల విషయం మీద నిర్దిష్టమైనటువంటి చర్యలకు పూనుకుంటారా, లేకుంటే రాజకీయ రచ్చ చేసి చేతులు దులుపుకునే ప్రయత్నానికి ఆయన పరిమితం అవుతారా? చూద్దాం ఏం జరుగుతుందో.